అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ధనుస్సు రాశి వారికి ఖుషి ఖుషిగా ఉంటుందన్నమాట. ఈ ధనుస్సు రాశి వారికి బాధలు ఇబ్బందులు అనేటటువంటివి మరి కామన్. ఇవన్నీ కూడా వీళ్ళకి ధనుస్సు రాశి వాళ్ళకి అక్రమ సంబంధాలు ఏర్పడడానికి ఈ నెలలో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆ యొక్క శుక్రుడు, బుధుడు, రవి ముగ్గురు కలిసి, అలాగే అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారికి కూడా అక్కడ రావడము, కామస్థానాలకు వచ్చేసారనమాట. ఇవన్నీ కూడా అంటే స్వక్షేత్రగతుడు శుక్రుడు సొంత ప్లేస్లోకి వస్తున్నాడు, తర్వాత కుజుడు ఇల్లు. అంటే ఒక 5% మంది కామన్
నాది కూడా ధనుసు రాశి, నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే గురుగారు.
జాగ్రత్తగుండు. అందువలన ఈ యొక్క extra marital affairs, love affairs, పెళ్లి కానటువంటి వాళ్ళు ఇలా రకరకాలుగా అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చెడ్డవాళ్ళతో వీళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లో తిరగకూడదు, నువ్వు తిరక్కు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి స్టాండర్డ్గా ఉంటుంది. జాబ్ విషయాల్లో ఏమి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ తర్వాత జీతభత్యాలన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి, ట్రాన్స్ఫర్స్ వస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాల యొక్క టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. అవసరమైన టైంకి వీళ్ళకి అన్నీ కూడా నోటి దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి టిఫిన్, కాఫీ కూడా దగ్గరికి, టీ మీకు ఎలా అయితే దగ్గరికి టైంకి వచ్చేస్తాయి అలా అంటే కొంచెం జాతకం బాగుపడుతూ ఉంటుంది అన్నమాట.
ఉన్న కొద్దీ కంఫర్ట్ జోన్లోకి వెళ్తూ ఉంటారు వీళ్ళు.
అయితే వెళ్తారు, కానీ అంతగా ఇంకా పాపం వెళ్ళరు. అందుకని మొన్నటిదాకా బాగా ఎంజాయ్ చేసేసారు వీళ్ళు. అందుకని ఇప్పుడు శనీశ్వరుడు ఏం చేస్తున్నాడంటే కొరడా తీసాడు అనమాట, రాహు తీసాడు ముఖ్యంగా. సో అందువల్ల మెంటల్ టెన్షన్స్. ఇప్పుడు దేవాలయాలకు తిరిగితే ఏం ఉపయోగం? అప్పుడు గురువుల చుట్టూ తిరగాల ఎప్పుడైతే సమస్యలు బాగున్నాయో. అప్పుడేమో అసలు ఆ వృత్తికి సంబంధం లేని వాళ్ళతో వీళ్ళు సొంత కవిత్వాలు చేసుకుంటూ పిచ్చి పిచ్చి రెమెడీస్, పిచ్చి పిచ్చి జ్యోతిషాలు చూసుకొని ఎవరు క్వాలిఫైడ్ ఎవరు క్వాలిఫైడ్ కాదో చూసుకోకుండా చేసుకొని పాడు చేసుకున్నారు. అలాగే ఆశకి వెళ్ళిపోయి బిల్డర్లు ఏం చేస్తున్నారంటే ఎక్కువ రేట్లు హైప్ పెంచేశారు అప్పుడు రియల్ ఎస్టేట్లో. ఇప్పుడు డౌన్ చేస్తే ఎవడో కొండ కదా, అది సేమ్ ఉంటాయి. వీళ్ళ దగ్గర కూడా సాఫ్ట్వేర్ వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా. సో ఆ విధంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసి సర్వనాశనం అయిపోతారు అన్నమాట. ఎవరైతే సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతారో అటువంటి వాళ్ళు డౌన్ ఫాల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు కొంతవరకు బెటర్, బాగానే చేసుకోవచ్చు. అండ్ ఉప్పు చేపల వ్యాపారము, తర్వాత కోడిగుడ్ల ఎక్స్పోర్ట్లు ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ పుస్తకాల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా యావరేజ్గా ఉంటాయి చిన్న చిన్నవి. పబ్లిషర్స్ అలాంటి వాళ్ళకి కొద్దిగా పర్లేదు, కానీ విపరీతమైనటువంటి కృషి, వాళ్ళు కూడా లాభాల బాటలో పడడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క వైన్ షాపులు, పబ్స్ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయాన్ని తెచ్చిపెట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా అనుమానం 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 జబ్బు బాగా పట్టుకుంటుందన్నమాట. కాబట్టి ఎందుకనంటే ప్రాబ్లమ్స్, టెన్షన్స్, ఆ రాహు వీళ్ళని కన్ఫ్యూజన్లో పడేస్తాడనమాట ప్రతి విషయంలో కూడా. ఆ విధంగా విద్యార్థులు బాగా చదువుకోవాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది.
విదేశీయానం కనిపిస్తుంది గురుగారు ఈ రాశి వారికి ఈ మాసం?
ఉన్నాడు కదా, విదేశాలు కంపల్సరీ వెళ్తారు వీళ్ళు. అది ఎవరికైతే వీసాలు రాలేదో, స్టాంపింగ్లు అవ్వలేదో అటువంటి వాళ్ళందరికీ కూడా వీసాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది ధనుసు రాశి వారికి ఈ మాసంలో?
ఆరోగ్యపరంగా వీళ్ళకి సుఖవ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వాళ్ళకి అక్రమ సంబంధాలు బాగా పెట్టుకుంటారనమాట వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు. ఇంతకుముందు కూడా అబ్బే లేరండి, అబ్బే లేరండి అని చెప్పేసి అలాంటివి ఏమి ఉండవండి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. బట్ ఏది ఫ్యాక్ట్ ఏది ఫ్యాక్ట్ కాదో చక్రం చెప్పుద్ది మనం చూడగానే. కాబట్టి ఇందులో ఏం మొహమాటాలు ఉండవు, ఇందులో సిగ్గుపడాల్సింది ఏం లేదు కూడా వీళ్ళు. అంటే ఎథిక్స్ ఫాలో చేసుకుని ఇప్పుడు వాళ్ళ క్యారెక్టర్ని మార్చుకోవాలి. అంతేగాని ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళతో సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే it leads to extra marital affairs అయిపోతాయి. కాబట్టి ఈ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక కోర్టు వ్యవహారాలు, భూ కబ్జాలకు గురైన వారు ఉంటారు. అటువంటి వారికి ఏమైనా ఉపశమనం కలిగే అవకాశం ఉందా?
వీళ్ళే కబ్జాలు చేసేస్తున్నారు, వీళ్ళే ధనుసు రాశి వాళ్ళే కబ్జాలు చేస్తున్నారు. ఇంకా అవతల వాళ్ళు ఫ్రీగా ల్యాండ్లు ఇస్తున్నారు, తక్కువ రేటుకి ల్యాండ్లు ఇస్తున్నారు, లిటిగేషన్ ల్యాండ్స్ అని చెప్పేసి వీళ్ళే తీసేసుకుని వీళ్ళే బిల్డింగ్లు కట్టడాలు, వీళ్ళే మళ్ళీ ఎక్కువ రేట్లకి అమ్మడవట్లేదండి, మరి తక్కువ రేట్లకి ఇవ్వచ్చు కదా, ఎవరు ఎన్ని సంవత్సరాల నుంచి లాభాలు వచ్చినా. సో ఇవన్నీ కూడా నేచర్ యొక్క ప్రకృతి ధర్మం అనమాట. పరిస్థితులు బాగాలేనప్పుడు కొంచెం ఇలాగే జరుగుతూ ఉంటుంది. అయితే ధనుసు రాశి సినిమా యాక్టర్లకు మాత్రం పెళ్ళిళ్ళు అవుతాయి. ధనుసు రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా కొంత ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. So as days pass on కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటారనమాట.
గృహయోగం కానీ, సో ఇలాంటి ఆకస్మిక ధనం రావడం కానీ ఇలాంటి వాటికి ఏమైనా ఆస్కారం కనిపిస్తుంది ఈ మాసంలో?
గృహయోగము ఉంది. అండ్ ఆకస్మిక ధనలాభం అంటే నువ్వు చెప్పింది నాకు అర్థమైపోయింది. ఎవరన్నా స్త్రీకి నూతన స్త్రీ పరిచయం అయ్యి ఊరికనే డబ్బులు ఏమన్నా కలిసి రావడము ఇలా అనమాట. ఇప్పుడు అంటే వాళ్ళ అత్తగారు తరపు నుంచి వాళ్ళ భార్య
అంటే అలా కాదు, ఎప్పటి నుంచో ఆగిపోయి రావాల్సిన ధనం కూడా అయి ఉండొచ్చు. ఇలాంటివి ఏమన్నా?
అలాంటివన్నీ కూడా ధనాలన్నీ కూడా ఎప్పటి నుంచో ఆగిపోవాల్సినవి అన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి కొంత సమయం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఈ ధనుసు రాశి వాళ్ళకు ఉంది. ఓన్లీ 0.1% మందికి మాత్రమే ఈ అప్పులు తిరిగి వస్తాయన్నమాట.
గురుగారు, ఈ మాసంలో ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ఈ ధనుసు రాశి వారు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఫోటో పెట్టుకుని ఇంట్లో రోజు లలితా సహస్రనామం అందులో చదువుకుంటూ కుంకుమార్చనగా చేసుకోవాలి. అలాగే సిగ్గుపడకుండా తులసి చెట్టు యొక్క ప్రదక్షిణలు అనేటటువంటిది కనీసం ఒక నెల పాటు 108 సార్లు వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా మనుధర్మ శాస్త్రం ప్రకారం మనుస్మృతి అంటాము మనము. ఆ మనుస్మృతిలో చెప్పబడిన విధంగా వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళ జీతంలో 10%ని కంపల్సరీ వీళ్ళు భక్తులకి పంచాల్సినటువంటి అవసరం ఉంది. అలా కనుక చేసినట్లయితే మరి చక్కగా ఈ వీళ్ళకి రాహు యొక్క అనుగ్రహం రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు. ఈ నెలలో మరి మీ చుట్టూ ఒక పురుషుడు తిరుగుతున్నాడు. ఎలా ఉన్నాడో తెలుసా? నల్లని వస్త్రధారణ చేసి నల్లగా ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఒక స్త్రీ మీ చుట్టూ వెంటాడుతూ తిరుగుతుంది. అంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇప్పుడు ఇది. ఈ నెలలో కనుక మనము ఎవరైనా సరే ఆడవాళ్ళ జోలికి వెళ్ళినా, మహిషాసురుడు వెళ్ళాడు, ఏమైపోయాడు? చండ ముండ శుంభ నిశుంభ రక్తబీజ ధూమ్రలోచన ఇటువంటి వాళ్ళందరినీ కూడా వేసుకుంటూ వెళ్ళిపోయింది. ఈ మాసము పరమ పవిత్రమైనటువంటి ఆశ్వీజ మాసం వస్తోంది. మరి అటువంటి స్త్రీ శక్తిని, ఫెమినైన్ ఎనర్జీని గౌరవించడం కోసం మరి పెట్టబడినటువంటి నెల పండుగ ఇది. అంతేగాని ఎవరో ఏదో వీడియోలో మనకి ఒక 50 లక్షల రూపాయల ఆస్తి వస్తుంది, లేకపోతే ఒక స్త్రీ మీకు వల్ల కలిసి వస్తుంది అని చెప్పేసి పిచ్చి పిచ్చి కవిత్వాలు చేసుకొని, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకొని అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం కోసం అమాయకులైనటువంటి ఆడవాళ్ళ జోలికి కనుక వెళితే ఆ చుట్టూ తిరిగేటటువంటి స్త్రీ శక్తి మీ వెనకాలే ఉంటుంది. వచ్చే నెలలో మీకు ఇప్పుడు ఈ నెలలో అసలే కష్టాల్లో ఉన్నావురా బాబు, ఈ జాతకం ఎలా ఉంది అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇంకా డబల్ బాధలతో ఏ ఫలితాలు చేసుకున్న వాడికి చేసుకున్నంత దేవా అని మహాదేవా అని అంత అటువంటి దుష్ఫలితాన్ని నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మంత్లో డబల్ ఫలితాన్ని ఇవ్వడానికి కాసుకొని కూర్చుంది ఆ స్త్రీమూర్తి. అలాగే యమదంష్ట్రాలు, యముడు కాసుకొని కూర్చున్నాడు. ఎవరైతే వార్ధక్య దశలో ఉన్నారో, ఎవరైతే అనారోగ్యం చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఆల్కహాల్ సేవిస్తూ, మందు తాగుతూ, ఆ తర్వాత ఈ మధుమాంసాలు తింటూ, మత్తులో తొలతూగుతూ, మరి జాగ్రత్తగా కనుక వెనక కుటుంబాలని అందరినీ కూడా గుర్తించుకోకుండా మన ఇష్టానుసారంగా కనుక డ్రైవింగ్లు చేసినట్లయితే మరి అటువంటి వాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యమధర్మరాజు వీళ్ళని తీసుకెళ్ళిపోవడానికి యమదంష్ట్రులు అనేటటువంటివి రెడీగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఈ అప్రియం నా బ్రూయాత్ ప్రియం శుభం బ్రూయాత్ అన్నారు. శుభం చెప్పు, అప్రియం చెప్పొద్దని. ఒక మూర్ఖుడు నాకు ఒక ప్రశ్న అడిగాడు. ఏమడిగాడు? ఏమండి నీకు అంత నాలెడ్జ్ ఉందా, ఈ యొక్క యాక్సిడెంట్లు అవుతాయనంటే ఖచ్చితంగా అవుతాయి అన్నమాట, అందులో డౌటే లేదు. ఎందుకని నువ్వు తాగేసి తందనాలు ఆడుతూ, నువ్వు మత్తులో తొలతూగుతూ, నువ్వు నీ ఇష్టం వచ్చిన సారంగా పోలీసు వాళ్ళు చెప్పినట్టు హెల్మెట్ పెట్టుకోకుండా రోడ్ల మీద తిరుగుతుంటే యాక్సిడెంట్లు అవ్వా? దానికి నువ్వు అడిగినటువంటి క్వశ్చన్స్, మీకు వాడు అడిగిన క్వశ్చన్స్కి అందరికీ నేను సమాధానం ఇస్తున్నాను. ఇప్పుడు ఇందులో yes complete with perfect knowledge నేను చెప్తున్నాను. ఒక అధర్వణ వేద పండితుడిగా, ఒక ఐఐటి మద్రాస్లో ఒక ప్రొఫెసర్గా, ఐఐటి మద్రాస్లో చదువుకొని మరి ఫిజిక్స్లో అందులో చేసినటువంటి వాడిని నేను. కాబట్టి నేను చెప్పేది పక్కాగా నగ్న సత్యం అయితేనే చెప్తాను. నాకున్నది నాలెడ్జ్ కోసం కాదు పేరు. అక్కడ మనకున్నది ఏంటంటే ఓపెన్ ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొడతామని చెప్పేసి ఆ పేరు నాకుంది. కాబట్టి వాడెవడో గొట్టంగాడేదో అడిగాడనో జరుగుతాయా లేదా జరగవా అంటే తల్లిదండ్రులకు తిండి పెట్టరు మీరు, పితృదేవతలు మిమ్మల్ని పట్టుకోకూడదు, ముండల ముఠాకూరలు అయిపోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు మీ ప్రవర్తనలు మీరు చేసుకోవచ్చు. ఇంట్లో పాపం పెళ్ళాలు మిమ్మల్ని నమ్ముకొని ఉంటే ఆ పెళ్ళాలని కేర్ చేయకుండా లవర్స్ని సినిమాలకి, పార్కులకి, తర్వాత టూర్స్కి మీరు తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ మీ భార్యల పాపం అమాయకులు, వాళ్ళకి తెలియదేమో కానీ గురువుని నేను కనిపెడతా ఉంటాను. కంపల్సరీ మీ చార్ట్ అలా చూడగానే మీతో మాట్లాడితేనే వైబ్రేషన్స్ క్యాచ్ చేస్తాను. కాబట్టి ఎవడైతే మరి తల్లిదండ్రులకి తిండి పెట్టడో అటువంటి వాడికి రోషం పొడుచుకొని వస్తుంది ఎవరికైనా సరే. కాబట్టి ఇటువంటివన్నీ పనులు అనవసరంగా చేసుకోకండి. ఎవడో చెప్తాడు ఇప్పుడు తాగితే తప్పులేదు అని. తాగితే తప్పు లేకపోవడం ఏమిటి? మా పంచమహాపాతకాల్లో తాగుడు ఒకటి. తాగుడు అంటే ఏంటి? కేవలం ఆల్కహాల్ అని కాదు అక్కడ అర్థం. కూల్ డ్రింక్ తాగట్లేదా, ఇది అలాగే. కానీ శృతి మించి డోస్ పెంచేసి ఈ యొక్క తాగి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. అలాగే అసలే శుక్రుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో తిరిగేస్తున్నాడు. అందువలన ఇక్కడ మీరు కెలకపోయినా సరే మిమ్మల్ని కెలికేయడానికి దుష్ట స్త్రీలు రెడీగా ఉంటారు. వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నేను చెప్పింది ఇవన్నీ కూడా తెలిసే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒక వీడియో రిలీజ్ చేసేటప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు చూస్తారు, ఆ తర్వాత సంస్కారవంతులు చూస్తారు, అందరూ చూస్తారు.
కాబట్టి ఏది చెప్పినా సరే విత్ అలర్ట్ ఇన్ అలర్ట్ పొజిషన్లో నేను చెప్తాను. కాబట్టి నాయనా ఎవరైనా సరే ఇవి అక్షరాల ఇలాంటి వాటిలో ఇరుక్కోకండి, మీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోకండి, స్త్రీమూర్తులతో ఆడుకోకండి. స్త్రీమూర్తులు చాలా ఆదిశక్తి మహిషాసురుడు ఇలాగే ఆడాలనుకుంటేనే వాడిని తొక్కిపడేసింది. కాబట్టి జాగ్రత్తగా చూసి చేసుకోండి. గురువు యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ జాగ్రత్తగా ఉండండి. శుభమస్తు.